జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు భజగోవిందం శ్లోకాలు అని ఆది శంకరాచార్యుల వారు వారి యొక్క 12 మంది శిష్యులు కలిపి అద్భుతమైనటువంటి శ్లోకాలు సంస్కృతంలో చెప్పడం జరిగింది. అవి ఏనాడో చెప్పినటువంటి శ్లోకాలు మనకి మన జీవితానికి ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఈ శ్లోకాలు చాలా ఉపయోగపడతాయి. అందుకని ఆ జగద్గురు ఆది శంకరాచార్యులు అందించినటువంటి భజగోవిందం శ్లోకాలు, ఈ శ్లోకాలు చాలామంది పాడటం మనకు అందరికీ తెలిసిన శ్లోకాలే. వాటి గురించి కొన్ని శ్లోకాలకి అర్థం తెలుసుకుందాం. దీనిని మోహ ముద్గర అంటారు. మోహ ముద్గర, మోహము ముద్గర అంటే, ముద్గరం అంటే సమ్మెట అని అర్థం. అంటే సుత్తి కంటే బలమైన దాన్ని ముద్గర అంటారు సంస్కృతంలో. పెద్ద సుత్తితో కొడితే ఎలాగైపోతుందో అలాగే ఇక్కడ ఏమిటి కొడతాం? మోహాన్ని కొడతాం. మోహము అంటే ఏమిటి? లేని దాన్ని ఉన్నది అన్నట్లు మనం భ్రమించడమే మోహం. అది లేకపోయినా అది ఉన్నట్టుగా మనం భ్రమ కలుగుతూ ఉంటుంది, దాన్ని మోహము అంటారు. ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటాం వేసవకాలంలో, దూరంగా ఏం కనపడుతుంటుంది? తారు రోడ్డు మీద నీళ్లు ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. ఆ నీళ్లు తీరా దగ్గరికి వెళ్ళేప్పటికి రోడ్డు తడిసినట్టుగా దూరానికి కనపడినా అక్కడ దగ్గరికి వెళ్ళేప్పటికి ఏమీ ఉండదు, మళ్ళీ మామూలుగా ఉంటుంది. అది లేనిది కూడా మనకి ఉన్నట్టుగా మనకి ఎలా భ్రమ కలుగుతుందో అలాగే ఈ ప్రపంచంలో కూడా చాలా వరకు అసత్యాలైనటువంటివి అవన్నీ కూడా చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా మనకి కనబడుతూ వాటి వెనకాల పరిగెడుతూ మన జీవితాన్ని అశాంతిమయం చేసుకుంటాం. శాంతి లేకుండా చేసుకోవడం వల్ల మనం అనేక ఇబ్బందులు పడతాం. అలాంటి ఇబ్బందులు పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆది శంకరాచార్యులు వారు అద్భుతమైనటువంటి శ్లోకాలు మనకు అందించారు. అందులో ఒక శ్లోకం, బాలస్తావత్ క్రీడాసక్తః తరుణీస్తావత్ తరుణీసక్తః వృద్ధాస్తావత్ చింతాసక్తః పరసే బ్రహ్మణి కోపి న సక్తః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే గోవిందం భజ మూఢమతే.
బాలస్తావత్ క్రీడాసక్తః తరుణీస్తావత్ తరుణీసక్తః వృద్ధాస్తావత్ చింతాసక్తః పరసే బ్రహ్మణి కోపి న సక్తః. ఇది శ్లోకం. దీని యొక్క అర్థం ఏమంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాలస్తావత్ క్రీడాసక్తః, బాల్యంలో దాదాపు మనకి 12 సంవత్సరాల వరకు బాల్యము, ఆ తర్వాత యవ్వన దశ వచ్చే వరకు 12 నుండి 18 వరకు కూడా బాల్యంలోకి అనుకున్నప్పటికీ అప్పుడు బాల్యావస్థలో మనకి ఏమనిపిస్తుంది? ఎంతసేపు ఆడుకుందాం అనిపిస్తుంది. మనం ఆ స్టేజ్లోంచి ఈ స్టేజ్లోకి వచ్చాం కాబట్టి మనకి అందరికీ అనుభవంలోనే ఉంటుంది. ఆ చిన్నప్పుడు ఆటలతో మైమర్చిపోతాం. ఆటకు వెళతాడు, ఎంత టైం అయినా మనకి గుర్తురాదు, ఆకలేసినా ఇంటికి రాడు. ఆ ఆటలో పడిపోయి అలా ఆటలాడుకుంటూ ఉంటాడు. బాలాస్తావత్ క్రీడాసక్త, ఆ క్రీడల మీద ఆసక్తి ఉంటుంది. ఏ క్రీడ అంటే ఫుట్బాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ ఆటలు. బాలాస్తావత్ క్రీడాసక్త, బాల్యంలో మనం ఆటల వైపు మొగ్గు చూపుతాం. ఇక బాల్యం అయిపోయింది, 18-20 వస్తాయి. అప్పుడు ఏం జరుగుతుంది? మనలో శారీరకమైనటువంటి మార్పులు వస్తాయి, నూనూగు మీసాలు వస్తాయి, లైట్గా గెడ్డ వస్తుంది. అప్పుడు స్థితి మారుతుంది, మన మనసు కొద్దిగా మారుతుంది. మారి ఏం జరుగుతుంది? తరుణీస్తావత్ తరుణీసక్త, ఎప్పుడైతే యుక్త వయస్సు వచ్చిందో తరుణీసక్త, ఆడవాళ్ల వైపు మనం ఆకర్షితులమవుతూ ఉంటాం. ఏ అమ్మాయి బాగుంది, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఈ అమ్మాయి నన్ను చూసిందే లేదా, ఏమచ్చా చూసిందా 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 అని మనకి చెప్తారు కదా. అలాగే ఈ తరుణీసక్త ఎప్పుడైతే మనకి యవ్వనం వచ్చిందో మన యొక్క శారీరక పరిస్థితులను బట్టి ఆడవాళ్ళ మీద చూపు మల్లుతుంది. చిన్నప్పుడేమో బొమ్మలతో ఆడుకుంటాడు, ఆ తర్వాత భామల వైపు మొగ్గు చూపుతాడు, ఆ తర్వాత వృద్ధాస్తావత్ చింతాసక్త. ఇక మనకి వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తారు. అది పూర్వకాలం మాట. ఇప్పుడు ఎవరికి వాళ్ళే చేసేసుకుంటున్నారు. అది తల్లిదండ్రులకి చాలా శ్రమ తగ్గించారు. ఆ పిల్లలే వాళ్ళని ఎత్తుకుంటున్నారు, ఎవరికి వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారు. శుభ్రంగా ఉంటే మంచిదే, లేకపోతే మళ్ళీ అలా ఏవో జరుగుతున్నాయి అనుకోండి మామూలుగా. ఈ పెళ్లి చేసుకున్న తర్వాత బాధ్యతలన్నీ నెత్తి మీద పడతాయి, పిల్లలు పుడతారు, వాళ్ళకి స్కూలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఇదంతా అదొక పెద్ద సంసారం. సంసారం ఈదటంలో మొదలు పెడతాడు. సాగరాన్నైనా ఈదొచ్చు కానీ సంసారం ఈదలేము అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా. మన సంసారాన్ని సాగరత్వం పోల్చారనమాట. సాగరం అంటే సముద్రం.
సముద్రంలో ఈత కొట్టాలంటే ఎంత ప్రమాదం ఆలోచించండి. పెద్ద పెద్ద తిమింగలాలు ఉంటాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, సుడిగాలు వస్తుంటాయి, పెద్ద పెద్ద కెరటాలు వస్తుంటాయి. ఏ సమయంలో ఏ చేప మనల్ని కొడుతుందో, తోకతో కొడుతుందో, శుభ్రంగా మింగేస్తుందో, ఇక ఏమైపోద్దో సముద్రంలో ఈత కొట్టేవాడు కష్టాలు అనేకం. అలాగే ఈ సంసారంలో మనం ఈదటం కూడా చాలా కష్టం అన్నారు. అంటే సాగరంలో ఈదినంత బాధలు తల్లిదండ్రులు అనుభవిస్తూ ఉంటారన్నమాట. ఆ స్థితి నుంచి మళ్ళీ పైకి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకు ఉద్యోగాలు వచ్చేసాయి, పెళ్ళిళ్ళు చేసాం. అక్కడ వృద్ధాస్తావత్తు చింతాసక్త, వృద్ధాప్యంలో మళ్ళీ అదొక రకమైన బాధలు. మా మనవడికి, మా అబ్బాయికి పెళ్ళి అవుతుందో లేదో, మంచి కట్నం వస్తుందో లేదో, మంచి కోడలు వస్తుందో లేదో, ఇలా కోడలు వచ్చింది మన సక్రమంగా ఉంటుందో లేదో, వాడికి పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పిల్లలు పుడితే ఒక బాధ, ఇక రకరకాలైనటువంటి బాధలు. ఇలా ఏ వయసుకు తగ్గట్టుగా ఆ వయసులో బాధలు ఉన్నాయి. ఈ ప్రపంచం కృష్ణ పరమాత్మ bhagavadgita లో ఏమంటారంటే అద్భుతమైన వాక్యం చెప్తాడు. ఈ ప్రపంచం అంతా దుఃఖాలయం అశాశ్వతం. ఇది దుఃఖాలయం అశాశ్వతం, ఇది దుఃఖాలతో నిలయమైనటువంటిది ఈ ప్రపంచం, ఇది అశాశ్వతమయ్యా అంటారు. ఒక మాటలో చెప్పేస్తారు ఆయన. చూడండి, మనకి విద్యాలయం అంటే విద్యను నేర్పే ఆలయం, వైద్యాలయం, వైద్యాలయం అంటే హాస్పిటల్. అలాగే ఇదేమిటిది కొత్తగా మాట చూడండి, దుఃఖాలయం. దుఃఖాలయం అంటే దుఃఖాలకు నిలయం అనమాట. ఇది ఈ ప్రపంచం అంతా దుఃఖాలయంలో మనం బ్రతకడం చాలా కష్టాలు నష్టాలు అన్నీ ఉంటాయి. వాటన్నిటిని తగ్గించుకుని వాటన్నిటిని ఓర్చుకుని బయటికి నెగ్గగలిగిన వాడే మానవుడు. అదే అందుకు అవన్నీ నెగ్గాలంటే ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి. ఈ bhagavadgita, భాగవతం ఇట్లా సంబంధమైనటువంటి జ్ఞానం కావాలి. చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా భక్తుడిని, నేను ఆంజనేయ స్వామి భక్తుడిని, నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, నేను కనకదుర్గమ్మ భక్తుడిని, నాకేం లోటు లేదు ఇలాగ అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, గుడికి వెళతారు, ప్రదక్షిణ చేస్తారు, ఒక కొబ్బరికాయ కొట్టేస్తారు, అమ్మయ్య నేను భక్తుడిని అయిపోయాను అనుకుంటారు. మీరు అలా 100 సంవత్సరాలు చేసినా ఏమాత్రమైనటువంటి ఫలితం ఉండదు. అదంతా ఏంటంటే 1వ తరగతి అనమాట. 1వ తరగతిలో మనం ఏం చేస్తాం, ఆలు నేర్చుకుంటాం. ఆలు నేర్చుకున్న తర్వాత ఎప్పుడు 1వ తరగతిలోనే ఉంటామా? తర్వాత 5వ తరగతి, 10వ తరగతి, డిగ్రీ, బీటెక్, ఎంటెక్ అనేక టెక్కులు నేర్చుకుంటాం కదా. అలాగే స్థాయి పెరుగుతుంది. కానీ ఈ గుడికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, కొబ్బరికాయ కొట్టడం, ఇలా చెంపలేసుకుని వృత్తి చేయడం, అదేమిటనమాట 1వ తరగతి. ఎప్పుడు 1వ తరగతిలో ఉంటే నువ్వు ఎప్పుడు ఆ జ్ఞానాన్ని నేర్చుకుంటావు? ఆ 1వ తరగతి కాడి నుంచి కొంచెం ఎదగాలి. ఆధ్యాత్మిక జ్ఞానం, ఇలాంటి శ్లోకాలు వినాలి. ఆధ్యాత్మికత ఏంటో, జ్ఞానం ఏంటో తెలుసుకోవాలి. దేవుడు అంటే ఏమిటి, దేవుడు ఎక్కడున్నాడు, ఎలా ఉంటాడు, ఏంటి, ఆయన ఏం చేస్తాడు, మనం ఏం చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడమే ఆధ్యాత్మిక జ్ఞానం. ఇవన్నీ తెలుసుకుంటే మనల్ని ఎవడు మోసం చేయలేడు. కొంతమంది చూడండి, దేవుడి పేరు చెప్పి రకరకాల మోసాలు ఇప్పుడు జరుగుతున్నాయి. చాలామంది దేవుడి పేరుతో మోసపోతున్నారు.
వాడు ఏమయ్యా నీకేమో నాకు బాగాలేదండి గురుగారు, నా పరిస్థితి బాగాలేదండి అంటాడు. ఏం పర్లేదయా, నేను దుర్గాదేవి పూజ చేస్తాను, ఒక 20,000 కట్టేసేయి అంటాడు. 20,000 కట్టేస్తాడు. 20,000 కట్టేసినంత మాత్రానే, ఆయన పూజ చేసినంత మాత్రానే ఈ బాధలన్నీ పోతాయా? అది మూఢనమ్మకం అంటారు. అలా ఆధ్యాత్మిక జ్ఞానం లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? మనం 20,000 కట్టేద్దాం, డబ్బు ఉంటుంది చేతిలో, ఆ కట్టేద్దాం అయిపోయింది అనుకుంటాడు. ఏమీ కాదు. అందుచేత ఈ ఆధ్యాత్మిక జ్ఞానం తప్పనిసరిగా నేర్చుకోవాలి. దుఃఖాలయం అశాశ్వతం. అందుచేత ఏ వయసుకు తగ్గట్టుగా ఆ వయసులో బాధలు ఉన్నాయి కాబట్టి ఆ బాధల్ని అధిగమించడం కోసం మనం ఆ భగవంతుని ధ్యానం చేయాలి, ఆ భగవంతుడి గురించి తెలుసుకోవాలి, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించాలి. ఎవడైతే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదిస్తాడో వాడు జీవితాంతం హాయిగా ఎక్కడున్నా, ఊళ్ళో ఉన్నా, అడవిలో ఉన్నా, ఎక్కడున్నా హాయిగా ఉంటాడు. అంటే మనం సంసారంలో ఉన్న అప్పుడు సాగరం అని చెప్పాం కదా, సముద్రంలో ఈత కొడుతుంటే వాడికి సుఖం ఎక్కడ ఉంటుంది? వాడికి ఎప్పుడు సుఖం వస్తుంది? ఒక పెద్ద పడవని ఎక్కి కూర్చున్నాడు అనుకోండి, వాడికి సుఖం. ఎందుకంటే పెద్ద పడవ ఎక్కి కూర్చుంటాడు, కింద ఎన్ని చేపలున్నా తిమింగలాలున్నా వాడికి ఏం భయం లేదు. అలాగే మనం భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క జ్ఞానం అనేటువంటి పెద్ద పడవను కనుక మనం ఎక్కినట్లయితే మన జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా సాగిపోతుంది. అందుకని పరసే బ్రహ్మణి కోపి నసక్త, పుట్టిన కాడించి ఏవో రకాల బాధలు ఉన్నాయి. మరి భగవంతుడిని ఎప్పుడు తెలుసుకుంటావయ్యా? పరసే బ్రహ్మణి కోపి నసక్త, ఆ బ్రహ్మత్వాన్ని అంటే భగవంతుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మరి జనం ఉర్రూతలు ఒకట్లేదు కదా, వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు? అంచేత మీరు ఎప్పటికప్పుడే బాధలు ఉంటాయి. కొంతమంది ఏమయ్యా bhagavadgita వినవయ్యా, 2 శ్లోకాలు మంచిగా అంటే, ఇప్పుడు కాదండి, నేను రిటైర్ అయిపోయాక వింటాను, నేను రిటైర్ అయిపోయాక చదువుతాను bhagavadgita అంటాడు. ఎప్పుడు రిటైర్ అయిపోవడం అనేటువంటిది ఉండనే ఉండదు. అప్పుడు తగ్గ బాధలు అప్పుడు ఉంటాయి. కాబట్టి ఈ bhagavadgita ను 20 సంవత్సరాల కాడించే మనం విన్నట్లయితే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం పొంది ఆనందంగా ఉంటాం. స్వస్తి.